పోస్ట్ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు జూన్ పదమూడవ తారీఖు శుక్రవారం. మార్కెట్స్ ఈరోజు ట్రికీగా ఓపెన్ అవడంతోనే గ్యాప్ డౌన్ ఓపెన్ అయ్యి అక్కడి నుంచి కూడా స్ట్రాంగ్ రికవరీ అనేది కనబరిచినాయి. ముఖ్యంగా మీడియా అండ్ ఎంటర్టైన్మెంట్ స్టాక్స్లో స్ట్రెంత్ అనేది కనిపిస్తుంది. అఫ్కోర్స్ కన్స్ట్రక్షన్లో కొద్దిగా రికవరీ అనేది కనిపించగా P S U bank, consumer goods, bank Nifty, మెటల్స్లో సిగ్నిఫికెంట్గా సెల్ ఆఫ్ అనేది జరిగింది. ఇక ఇంపార్టెంట్ లెవెల్స్ అనేది చూద్దాం. అడ్వాన్స్ డిక్లైన్ రేషియో చార్ట్ అనేది మనం పరిశీలన చేసినట్టయితే మార్నింగ్ నుంచి కూడా కిందకు వెళ్ళిపోతున్న స్టాక్ సంఖ్య ఎక్కువగా ఉంది. అఫ్కోర్స్ ఇదేంటంటే కొద్దిగా నేరో అయింది, కానీ లాస్ట్లో మనం చూస్తే డిక్లైన్ అంటే కిందకు పడిపోతున్న స్ట్రాంగ్ స్టాక్ సంఖ్య మూడు వందల అరవై ఉండగా పెరుగుతున్న స్టాక్ సంఖ్య నూట నలభై ఒకటి ఉంది. స్టిల్ ఏంటంటే కొద్దిగా బైరిష్ సెంటిమెంట్ అనేది కనిపిస్తుందని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. మొన్నటిదాకా స్ట్రాంగ్ బుల్లిష్ మార్కెట్లో ఉన్న మార్కెట్స్ సడన్గా నెగిటివ్లోకి రావడానికి కొన్ని కారణాలు అయితే ఉన్నాయి. దాంట్లో మొదటిది మిడిల్ ఈస్ట్ టెన్షన్స్. ముఖ్యంగా ఏంటంటే ఇజ్రాయెల్ ఇరాన్ మీద అటాక్ చేస్తున్నాం అని చెప్పేసి అప్డేట్ అనేది ఇవ్వటం, అటాక్ చేయటం దీనికి కారణం అని చెప్పేసి చెప్పొచ్చు. సెకండ్ రీజన్ వచ్చేసరికి గ్లోబల్గా క్యూస్ అనేది మనం పరిశీలన చేసినట్టయితే చాలా వీక్గా ఉన్నాయన్నమాట. ఇది కూడా ఒక రీజన్. అంటే గ్లోబల్ మార్కెట్స్లో కూడా అంత స్ట్రెంత్ కనపడట్లేదు. సడన్గా ఏంటంటే ఎప్పుడైతే మిడిల్ ఈస్ట్లో యుద్ధ వాతావరణం అనేది నెలకొందో ఇమీడియట్గా క్రూడ్ ఆయిల్ ప్రైసెస్ అనేది పెరగటం అనేది జరిగింది. ఎప్పుడైతే క్రూడ్ ఆయిల్ ప్రైసెస్ అనేది పెరిగిందో డెఫినెట్గా ఏంటంటే ఇండియా అనేది ఇండియా stock market నెగిటివ్గా రియాక్ట్ అవుతుంది. ఎందుకంటే ఎక్కువగా మనం ఏంటంటే సిక్స్టీ పర్సెంట్ నుంచి సెవెంటీ పర్సెంట్ దాకా క్రూడ్ ఆయిల్ అనేది ఇంపోర్ట్ చేసుకుంటూ ఉంటాం. సో దీనివల్ల ఏంటంటే హయ్యర్ ప్రైస్లో ఇంపోర్ట్ చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి డెఫినెట్గా ఇది కొద్దిగా షార్ట్ టర్మ్లో మనం నెగిటివ్గా కన్సిడర్ చేసుకుంటాం. దానికి తోడు ఎఫ్ఐఎస్ కూడా సిగ్నిఫికెంట్గా సెల్లింగ్ చేస్తూ వస్తూ ఉన్నారు. ఆఫ్ కోర్స్ ఏంటంటే రూపీ అనేది కూడా బలహీనపడింది. ఈ కారణాల వల్ల మార్కెట్స్లో ఏంటంటే కొంత వీక్నెస్ అనేది జరిగింది. ఇక సిల్వర్ విషయానికి వచ్చేసరికి సో రీసెంట్గా సిగ్నిఫికెంట్గా ర్యాలీ అనేది కనబరిచింది. ఆఫ్ కోర్స్ ఏంటంటే షార్ట్ టర్మ్లో గోల్డ్ కంటే కూడా మంచి రిటర్న్స్ అనేది జనరేట్ చేసింది. అయితే ఇక్కడ వన్ మంత్ కంపారిజన్ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే సిల్వర్లో ten point eight percent return అనేది జనరేట్ చేయగా gold four point six percent return అనేది జనరేట్ చేసింది. త్రీ మంత్స్లో చూస్తేనేమో గోల్డ్ డామినేట్ చేస్తుంది. Of course year to date మనం పరిశీలన చేసినట్టయితే కూడా గోల్డ్ అనేది సిగ్నిఫికెంట్గా రిటర్న్స్ అనేది జనరేట్ చేసింది. అయితే ఇప్పుడు గోల్డ్లో లేదా సిల్వర్లో ఇన్వెస్ట్ చేయొచ్చా, ముఖ్యంగా సిల్వర్లో ఇన్వెస్ట్ చేయొచ్చా లేదా, అండ్ సిల్వర్ ఇంతగా ఎందుకు పెరుగుతుంది అన్న విషయానికి వచ్చేసరికి ఫస్ట్ గ్లోబల్గా ఇండస్ట్రియల్ యూసేజ్ అనేది పెరిగిందనమాట. అంటే ఇండస్ట్రీస్లో సిల్వర్ అనే దాన్ని ఎక్కువగా యూస్ చేస్తున్నారు. దాని తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి కూడా ఈ యొక్క సిల్వర్ మైన్ ఏదైతే ఉందో, అంటే మైనింగ్ చేస్తుంటారు కదా, ఆ ప్రొడక్షన్ కూడా చాలా వాటికి తగ్గిపోయింది. సో ఎప్పుడైతే ప్రొడక్షన్ తగ్గిపోతుందో కొంత డిమాండ్ అనేది ఆర్టిఫిషియల్గా క్రియేట్ అవుతుంది. దానికి తోడు యుఎస్ చైనా ఏదైతే ట్రేడ్ టాక్స్ ఉన్నాయో దాని మీద కూడా దాని మీద కూడా పాజిటివ్ హోప్ ఉందన్నమాట. ఒకవేళ వాళ్ళిద్దరి మధ్య కాన్ఫ్లిక్ట్ అనేది పోయిందనుకోండి, డెఫినెట్గా చైనా ఎకానమీ ఎకానమీ అనేది గాడిలో పడే అవకాశం ఉంది. తద్వారా ఇండస్ట్రియల్ యూసేజ్ అనేది ఇంకొంచెం పెరిగి డిమాండ్ అనేది క్రియేట్ అవ్వచ్చు. అట్ the same time ఇక్కడ రిస్క్ ఫ్యాక్టర్స్ కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఒకవేళ గ్లోబల్గా ఎకనామీ అనేది సో ఎకానమీ అనేది స్లో అయిందనుకోండి, డెఫినెట్గా ఏంటంటే రెసిషన్ కానీ ఇటువంటివంటే కూడా ఇండస్ట్రియల్ డిమాండ్ అనేది తగ్గి సిల్వర్ అనేది కిందకి రావడానికి ఆస్కారం ఉంటుంది. అయితే సిల్వర్ని మనం ఇన్వెస్ట్మెంట్ లాగా చేయొచ్చు, బట్ రిస్క్ కూడా ఉంది. ఎప్పుడు రిస్క్ అవుతుందంటే గ్లోబల్గా ఎకానమీ అనేది స్లో అయిందనుకోండి, రెసిషన్ కానీ ఇటువంటివి, డెఫినెట్గా ఇండస్ట్రియల్ యూసేజ్ తగ్గిపోయి దానికి ఏంటంటే అంత డిమాండ్ అనేది ఉండదు. ఆ టైంలో సిల్వర్ కిందకి రావడానికి ఆస్కారం ఉంది. రెండోది వచ్చేసరికి చైనా మ్యానుఫ్యాక్చరింగ్ స్లో డౌన్ అయిందనుకోండి, డెఫినెట్గా అక్కడ ఏదైనా పాలసీ చేంజెస్ జరిగినా కానీ దానివల్ల డిమాండ్ అనేది వీక్ అయిపోయి సిల్వర్ అనేది నెగిటివ్గా ఇంపాక్ట్ అయ్యే అవకాశం ఉంది. At the same time geopolitical tensions అనేది కూడా కూల్ ఆఫ్ అయిపోయినాయి అనుకోండి. ప్రస్తుతం ఏంటంటే కొద్దిగా అన్సర్టైన్గా ఉంది కాబట్టి సిల్వర్లో కూడా కొద్దిగా ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు, సేఫ్ హెవెన్ ఇన్వెస్ట్మెంట్ అంటారు. సో అటువంటిది కూడా తగ్గిపోయే అవకాశం ఉంది, ఏది జియో పొలిటికల్ ఇష్యూస్ అన్నీ కూడా కూల్ ఆఫ్ అయిపోతే. సో దీనివల్ల ఏంటంటే దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రస్తుతం మనం ఏం చేయొచ్చు అంటే కొద్ది కొద్దిగా ఈటీఎఫ్స్ కానీ ఇటువంటి వాటిల్లో స్మాల్ అమౌంట్స్ అనేది ఇన్వెస్ట్మెంట్ అయితే చేసుకోవచ్చు. ఇక ఇజ్రాయెల్ స్ట్రైక్ వల్ల ఏంటంటే ఆయిల్కి సంబంధించిన స్టాక్స్ అన్నీ కూడా టంబుల్ అయ్యాయి, కిందకు పడిపోయాయి. ముఖ్యంగా ఎయిర్లైన్ స్టాక్స్ కూడా ఎప్పుడైతే క్రూడ్ ఆయిల్ అనేది ఇంక్రీజ్ అయిందో ప్రైసు, ఎయిర్లైన్ స్టాక్స్, దానికి తోడు ఏంటంటే ఎయిర్ ఇండియా ఆ యొక్క ఏరోప్లేన్ అనేది కూడా క్యా క్రాష్ అవ్వడం కూడా నెగిటివ్గా ఉంది. సో మొత్తం మీద ఈ యొక్క మిడిల్ ఈస్ట్ ఎస్కలేషన్స్ అనేది ఆయిల్ కంపెనీల మీద నెగిటివ్ ఇంపాక్ట్ అనేది చూపిస్తూ ఉన్నాయి. అదానీ గ్రూప్కి సంబంధించిన కొన్ని స్టాక్స్ కూడా ఈరోజు నెగిటివ్గా రియాక్ట్ అయ్యాయి. దానికి గల కొన్ని కారణాలు ఏంటంటే ముఖ్యంగా ఇరాన్కి దగ్గరలో హైఫా పోర్ట్ they పోర్ట్లో ఏంటంటే అదానీ అనేది పెట్టుబడులు పెట్టింది. ప్రస్తుతం ఇజ్రాయెల్ ఇరాన్ మీద దాడి చేస్తుంది కాబట్టి దానివల్ల కొంత నెగిటివ్గా రియాక్ట్ అయింది. అట్ the same time ఈ యొక్క పోర్ట్స్ అనేది మెయింటైన్ చేస్తూ వస్తుంది అహ్మదాబాద్లో వీళ్ళు. అయితే ప్రస్తుతానికి అంటే కొన్ని పోర్ట్స్ అనేది ఆపేశారనమాట, అంటే ఆపరేషన్స్ అనేది స్టే అయినాయి. అది ఒక రీజన్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. కొన్ని షేర్స్ ఏంటంటే ఎక్స్ డివిడెండ్ డేట్ కూడా ఉంది కాబట్టి చాలామంది ఇన్వెస్టర్స్ జస్ట్ డివిడెండ్ వచ్చేదాకా వెయిట్ చేసి అక్కడ నుంచి కూడా ఎగ్జిట్ అవుతున్నారు. అది ఒక రీజన్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఆఫ్ కోర్స్ బ్రాడర్ మార్కెట్ కూడా వీక్గా ఉంది కాబట్టి ప్రస్తుతం ఏంటంటే అదాని గ్రూప్ స్టాక్స్ కూడా కొద్దిగా నెగిటివ్గా రియాక్ట్ అయ్యాయి. గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి హిందుస్థాన్ జింక్ లిమిటెడ్లో ట్వంటీ ఎయిట్ పర్సెంట్ దాకా స్టేక్ అనేది ఉంది. అయితే ఇప్పుడు ప్రీవియస్గా ఏం చెప్పారంటే ఈ స్టేక్ అనేది ఎగ్జిట్ అవ్వాలని చెప్పేసి ప్లాన్ చేశారు. ప్రస్తుతానికి కొద్దిగా ఆలోచిస్తున్నారు. రీజన్ ఏంటంటే హిందుస్థాన్ జింక్ లిమిటెడ్ మంచి డివిడెండ్స్ అనేది ప్రొవైడ్ చేస్తుంది. సెకండ్ రీజన్ ఏంటంటే మంచి వాల్యుయేషన్స్ దగ్గరలో ఉందన్నమాట. అందుకని గవర్నమెంట్ అనేది కొద్దిగా స్లో అయినా పర్లేదు అని చెప్పేసి వెయిట్ చేస్తుంది, ఎందుకంటే మంచి డివిడెండ్స్ అనేది పొందొచ్చు కదా ఆ ఉద్దేశంతో. సో ట్రంప్ గారు ఏంటంటే మళ్ళీ ఈ యొక్క యుఎస్ టారిఫ్స్ అనేది పెంచుతాము అని చెప్పేసి హింట్ ఇస్తూ ఉన్నారు. అయితే ఎక్స్పోర్ట్స్ ఓరియంటెడ్గా ఉన్న సోనా బిఎల్డబ్ల్యూ, సంవర్ధన్ మదర్సన్, బోష్కు, యూనోమిండా ఈ ఎంఎన్సీ కంపెనీలు ఏంటంటే అండర్ ప్రెషర్లోకి వెళ్ళిపోయాయి. అగైన్ ఈరోజు టూ పర్సెంట్ దాకా పడిపోవడం అనేది జరిగింది. సో ఆఫ్ కోర్స్ ఏంటంటే మనం చెప్పుకుంటున్నాం ఇండిగో, స్పైస్ జెట్ షేర్స్ అనేది కూడా కొద్దిగా నెగిటివ్గా రియాక్ట్ అయ్యాయి. ఎందుకంటే Air India plane crash out one of the reason అంటే, సెకండ్ ఏంటంటే క్రూడ్ ఆయిల్ ప్రైసెస్ కూడా సిగ్నిఫికెంట్గా పెరగడం అనేది రీజన్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. గేమింగ్ టెక్నాలజీకి సంబంధించిన నజారా టెక్నాలజీ షేర్స్ అనేది కూడా సెవెన్ పర్సెంట్ దాకా పెరగడం అనేది జరిగింది. అయితే fifteen point four two lakh shares అనేది ఈరోజు బ్లాక్ డీల్స్ ద్వారా చేతులు మారాయి. దీనికి సంబంధించిన క్వశ్చన్ ఒకళ్ళు అడిగితే కూడా నేను అప్డేట్ చేశాను అనమాట. ప్రమోటర్స్ తొమ్మిది వందల తొంభై దగ్గర బై చేయాలని చెప్పేసి అడుగుతూ ఉన్నారు, ఇద్దామా వద్దా అని చెప్పేసి. బట్ చాలా డిస్కౌంట్ ప్రైస్ అనమాట ఆ టైంలో కరెంట్ మార్కెట్ ప్రైస్ కంటే కూడా. నేనేంటంటే కొద్దిగా రిస్క్ తీసుకొని ఉంచితే బాగుంటుంది అని చెప్పేసి నా యొక్క అభిప్రాయాన్ని అనేది తెలియజేశాను. సో పర్సంటేజ్ ప్రైస్ అనేది మనం చూసుకున్నట్టయితే థర్టీన్ హండ్రెడ్ అండ్ ట్వంటీ సెవెన్కి ఈరోజు వెళ్ళటం అనేది జరిగింది. So which is a very good factor అని చెప్పేసి చెప్పుకోవచ్చు. మిడిల్ ఈస్ట్ కాన్ఫ్లిక్ట్ వల్ల ఏంటంటే Shipping Corporation of India, G A shipping shares వచ్చేసరికి సిగ్నిఫికెంట్గా రైజ్ అవ్వడం అనేది జరిగింది. సో ఎప్పుడైతే ఈ యొక్క మిడిల్ ఈస్ట్ ఎస్కలేషన్స్ అనేవి స్టార్ట్ అవుతాయో ఈ యొక్క షిప్పింగ్ రౌట్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. దానివల్ల వీళ్ళకి వాల్యూమ్స్ అనేది పెరిగి అక్కడి నుంచి కూడా సిగ్నిఫికెంట్గా వీళ్ళకి బిజినెస్ అనేది జరగడానికి ఆస్కారం ఉంటుంది. అందుకని ఈ స్టాక్స్ అనేది పెరగడం జరిగింది. బీఎస్సీ షేర్స్ కూడా ఈరోజు కొద్దిగా నెగిటివ్లో అయితే ట్రేడ్ అయినాయి. Of course end of the day one two percent లోపు క్లోజ్ అయింది. అంటే దీనికి గల కారణాలు మనం చెప్పుకున్నాం. స్పెక్యులేషన్ జరుగుతుందేమో అని చెప్పేసి సెబీ ఏం చేసిందంటే అడిషనల్ సర్వేలెన్స్ మెకానిజం అనేది ఫిట్ చేసింది. దీనివల్ల ఏంటంటే దీనిలో ఎవరెవరు ఎంటర్ అవుతున్నారు, పెద్ద పెద్ద వాల్యూమ్స్ వస్తే కనుక వాళ్ళు ట్రాక్ చేస్తూ ఉంటారు. సో స్పెక్యులేషన్ తగ్గిపోతుంది. రెండవది వచ్చేసరికి ఇది మార్జిన్ ట్రేడింగ్ ఫెసిలిటీ ఏదైతే ఉందో, మార్జిన్ ట్రేడింగ్ ఫెసిలిటీ కాదు, లేవరేజ్ అనేది తగ్గించిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో దీనివల్ల కూడా వాల్యూమ్స్ అనేది తగ్గిపోతాయి కాబట్టి ప్రస్తుతానికి ఏంటంటే స్టాక్ అనేది ఈరోజు one point five six percent అనేది డ్రాప్ అయింది. ఈ యొక్క ప్రీమియమ్స్ కాలు పుట్ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే ఈరోజు సడన్గా ఏంటంటే మార్కెట్ ఎక్కడో ఉంది, సడన్గా గ్యాప్ డౌన్ అయింది. గ్యాప్ డౌన్ జరిగిన దగ్గర నుంచి కూడా సిగ్నిఫికెంట్గా బౌన్స్ అయింది. అందుకని చూడండి ఇక్కడ కాల్ ప్రీమియమ్స్ ఎక్కువగా ఉన్నాయి, అంటే మార్కెట్ గ్యాప్ డౌన్ దగ్గర నుంచి కూడా పైకే వస్తుంది కాబట్టి ఈ కాల్ ప్రీమియమ్స్ అనేది పెరిగాయి. ఆఫ్ కోర్స్ ఏంటంటే ఇంపార్టెంట్ సపోర్ట్ దగ్గర నుంచి బౌన్స్ అయింది కాబట్టి మార్కెట్ కిందకి రాదులే అన్న కాన్సెప్ట్లో చాలామంది పుట్స్ అనేది సెల్ చేసినట్టు క్లియర్గా తెలుస్తుంది. ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది మనం అబ్జర్వ్ చేస్తే నిఫ్టీలో పాయింట్ సెవెన్ త్రీ అనేది చూపిస్తుంది పుట్ కాల్ రేషియో. సో దీని అర్థం ఏంటంటే స్టిల్ కొద్దిగా బేరిష్ సెంటిమెంట్ అనేది కనిపిస్తుంది. అండ్ బ్యాంక్ నిఫ్టీలో మనం అబ్జర్వ్ చేస్తే పుట్ కాల్ రేషియో అనేది పాయింట్ సిక్స్ ఎయిట్ చూపిస్తుంది, ఒకటి కంటే తక్కువ ఉంది కాబట్టి కొద్దిగా బేరిష్ సెంటిమెంట్ ఉంది. సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి పాయింట్ సిక్స్ త్రీ అనేది చూపిస్తుంది, స్లైట్గా బేరిష్ సెంటిమెంట్ అనేది కనిపిస్తూ ఉంది. ఓకే, ఇక ఇండియా విక్స్ అనేది మనం పరిశీలన చేసినట్టయితే ఈరోజు ఏకంగా సెవెన్ పాయింట్ సిక్స్ పర్సెంట్ అనేది రైజ్ అయింది. డెఫినెట్గా ఇండియన్ మార్కెట్స్ కొద్దిగా బేరిష్ సెంటిమెంట్ వోల్టైల్గా ఉన్నాయని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు.
ఇక Dow Jones industrial average futures ఒకనొక టైంలో సిగ్నిఫికెంట్గా డ్రాప్ అయింది. ఎనీహౌ ఏంటంటే మళ్ళీ రికవరీ అయితే కనిపించింది. ప్రస్తుతం మనం చూస్తున్న సమయానికి మూడు వందల నలభై నాలుగు పాయింట్లు అయితే డ్రాప్ అయింది. ఇక డాలర్ ఇండెక్స్ ప్రస్తుతం ఏంటంటే ఓ ఇంపార్టెంట్ సపోర్ట్ దగ్గర కొద్దిగా స్టేబుల్ అవడానికి ట్రై చేస్తూ ఉంది. ఇక నిఫ్టీ విషయానికి వచ్చేసరికి మనకి నిన్నటి రోజున అర్థమైపోయింది గ్యాప్ డౌన్ జరుగుతుందని చెప్పేసి. బట్ ఇంత గ్యాప్ డౌన్ అనేది ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎనీహౌ ప్రీవియస్గా ఇక్కడ ఒక ఇంపార్టెంట్ సపోర్ట్ ఉందని చెప్పేసి మనం చెప్పుకున్నాం, ఇరవై నాలుగు వేల ఐదు వందలు అని చెప్పేసి. ఆ లెవెల్ దగ్గర గ్యాప్ డౌన్ అవగానే వాల్యూ ఇన్వెస్టర్స్ ఏం చేశారంటే రికవర్ అనేది చేశారు. ప్రస్తుతానికి మనం ఏం అబ్జర్వ్ చేయాలంటే ఇరవై నాలుగు వేల తొమ్మిది వందలు అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఒకవేళ ఆ లెవెల్ బ్రేక్అవుట్ అయిందంటే మనం వాచ్ చేయాల్సింది ఇరవై ఐదు వేలు. ఇరవై ఐదు వేలు బ్రేక్అవుట్ అయిందంటే ఈజీగా ఇరవై ఐదు వేల మూడు వందల ముప్పై దాకా పైకి వెళ్ళడానికి పాసిబిలిటీస్ అయితే ఉంటాయి. బట్ ఎనీహౌ ఇంకా బ్రేక్అవుట్ అవ్వలేదు కాబట్టి మనం ఇమీడియట్గా సపోర్టు ఇరవై నాలుగు వేల ఆరు వందల డెబ్బై ఐదు అనేది పెట్టుకోవచ్చు. ఈ లెవెల్ అనేది సపోర్ట్ తీసుకొని ప్రాబ్లీ ఈ లెవెల్ని టెస్ట్ చేయడానికి పాసిబిలిటీస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి ప్రీవియస్గా two point two three six percent ఏదైతే ఉందో twenty three point six percent ఎగ్జాక్ట్గా లెవెల్ దగ్గర సపోర్ట్ అయితే తీసుకుంది. మనకి ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్ యాభై ఆరు వేల ఒక్క వంద. సో ఫ్రెండ్స్, ప్రస్తుతానికి ఏంటంటే మనకి ఇదంతా కూడా కైండ్ ఆఫ్ ఒక జోన్ అనమాట. ఇమీడియట్గా పైకి వెళ్ళదు, పైకి వెళ్ళిద్ది. అండ్ ఈ జోన్లో మార్కెట్ అనేది చాలా టైం అనేది స్పెండ్ చేయడానికి పాసిబిలిటీస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఆఫ్ కోర్సు సెన్సెక్స్ కూడా అలాగే ఉంది. ఇక గోల్డ్ విషయానికి వచ్చేసరికి ఎప్పుడైతే అన్సర్టనిటీ అనేది పెరిగిందో మార్కెట్లో చాలామంది ఏంటంటే సేఫ్గా గోల్డ్ కానీ సిల్వర్ కానీ ఇన్వెస్ట్ చేద్దామని చెప్పేసి ప్లాన్ చేస్తూ ఉన్నారు. సో ప్రస్తుతం ప్రీవియస్గా ఏదైతే ఇంపార్టెంట్ లెవెల్ ఉందో ఆ లెవెల్ దగ్గర కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అనేది జరుగుతుంది. ప్రస్తుతానికి ఏంటంటే మనకి బుల్లిష్ మూమెంటంలో కొనసాగుతుంది. అఫ్ కోర్సు సిల్వర్ కొద్దిగా కన్సోలిడేషన్లో పడింది. ఇక యూఎస్ ఆయిల్ సడన్గా ఏంటంటే చూడండి, ఇక్కడ ఒక లెవెల్ అనేది బ్రేక్అవుట్ అయింది. అఫ్ కోర్స్ ఈ అనదర్ లెవెల్ బ్రేక్అవుట్ అయింది, ఈ లెవెల్ కూడా బ్రేక్అవుట్ అయింది. సిగ్నిఫికెంట్గా స్ట్రాంగ్ బుల్లిష్ మూమెంటంలో కొనసాగుతుంది. న్యాచురల్ గ్యాస్ అనేది ప్రస్తుతానికి ఒక వోలటాలిటీ కూల్ ఆఫ్ అనేది జరుగుతుంది. ఎయిదర్ సైడ్ బ్రేక్అవుట్ అనేది మనకి ఒక స్ట్రాంగ్ డైరెక్షన్ ఇవ్వడానికి అయితే ఆస్కారం ఉంది. ఇక బిట్ కాయిన్ విషయానికి వచ్చేసరికి చాలా వాటికి కిందకి రావడం అనేది జరిగింది. బట్ అక్కడి నుంచి కూడా సిగ్నిఫికెంట్గా రికవర్ అనేది కనబరిచింది. ఎనీహౌ మనకి ఒక లక్ష ఆరు వేల ఎనిమిది వందల ముప్పై నాలుగు అనేది ఇమీడియట్గా స్ట్రాంగ్గా రెసిస్టెన్స్ ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఫ్రెండ్స్, ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో మనకి గ్యాప్ డౌన్ జరిగి అక్కడ నుంచి కూడా రికవర్ జరిగింది. సో కొన్ని అడ్వాన్స్ డిక్లైన్ చార్ట్ అనేది మనం అబ్జర్వ్ చేస్తే పడిపోతున్న స్టాక్స్ సంఖ్య ఎక్కువగా ఉంది. ప్రాబ్లం ఏంటంటే మనకి హెవీ వాల్యుయేషన్స్లో ట్రేడ్ అవుతున్న స్మాల్ క్యాప్ మిడ్ క్యాప్స్ అనేది అండర్ ప్రెషర్లో ఉండే అవకాశం ఉంది. బట్ క్వాలిటీ కంపెనీస్లో కొద్ది కొద్దిగా ఇన్వెస్ట్మెంట్ అయితే జరుగుతూ ఉంది. ఓకే, సో ఎనీహౌ మనకి ఇంకా బుల్లిష్ సెంటిమెంట్ అనేది కన్ఫర్మేషన్ అవ్వలేదు. ఎందుకంటే జియో పొలిటికల్ అన్సర్టనిటీ అనేది కనిపిస్తుంది. అఫ్ కోర్స్ ఏంటంటే ట్రంప్ చైనా ఈ యొక్క డీల్ కూడా కన్ఫర్మేషన్ అవ్వలేదు. ఒకవేళ ఆ రెండు కనుక సెట్ అయినాయి అంటే డెఫినెట్గా మార్కెట్లో కొంత బుల్లిష్ సెంటిమెంట్ అనేది కొనసాగడానికి ఆస్కారం అయితే ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ పోస్ట్ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్నా సరే టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపించిందంటే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.